అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో అందరూ కలిసి సమావేశం పెట్టుకున్నాము. మా సమావేశం ముగిసిందనమాట. ముగిసిన తర్వాత ఈ రకంగా అందరికీ చెరుకులు ఇచ్చాను. నిన్న వీడియోలో పెట్టాను కదండి, మన అభిమాని ఒక అతను చెరుకులు ఇచ్చారు అన్నట్లుగా ఆ చెరుకులు అందరికీ పంచిపెట్టాను. ఇంకా కొంతమంది అయితే, అమ్మ నైట్లో వద్దులేండి, రేపు తింటామన్నారు. మీ ఇష్టము, మీరు ఎప్పుడైనా తినండి. మీకు కావాలన్నప్పుడు నాగరాజుకి అప్పికి చెప్పండి, వాళ్ళు దాన్ని పై పొట్టు జోరేసి చిన్న చిన్న ముక్కలు చేయిస్తారు, మీరు తినొచ్చు అన్నట్లుగా చెప్పాను వాళ్ళకి. చెరుకులు చేతిలో పట్టుకొని ఆడుకుంటూ పాడుకుంటూ సరదాగా గడిపాము. ఈరోజు మన ఆశ్రమంలో చెరుకుల పండుగ అనమాట.
ఉండు.
నిన్న చెప్పాను కదా నేను, మన అభిమాని చెరుకులు ఇచ్చాడు అన్నట్లుగా. ఇదిగోండి చెరుకులు అన్ని చేతిలో పట్టుకున్నాము. ఇట్లే ఎవరు తినేకాయలే, నేనైతే తినేస్తానండి, నాకు ఇట్లా తినడం ఇష్టము. కాకపోతే మన వాళ్ళు తినలేరు కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు నాగరాజు, అప్పి, మన సుబ్రహ్మణ్యం వీళ్ళంతా జౌరిస్తారు అనమాట. సైడ్ తీసేసి దాని తర్వాత చిన్న చిన్న ముక్కలు చేసి అందరికి ఇస్తారు, కవర్లో వేసి అందరూ తింటాం అనమాట. అందరూ తీసుకునేసి.
చెరుకుల పండక్కే, చెరుకుల పండక్కే, చెరుకుల పండక్కే, చెరుకుల పండక్కే, చెరుకుల పండక్కే, చెరుకుల పండక్కే అమ్మగారికి. ఓకే.